మణిపూర్లో క్రైస్తవులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తున్నామని Tri Cities Pastors Association chairman Kondra David అన్నారు. నేడు హనుమకొండలోని అంబేద్కర్ జంక్షన్లో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రైస్తవులపై దాడులు చేస్తున్న వారిపై ప్రధాని నరేంద్ర మోడీ కఠినమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రై సిటీస్ పాస్టర్స్ తదితరులు పాల్గొన్నారు.
క్రైస్తవుల మధ్యన మాకు సెక్యూరిటీ కావాలి, పాస్టర్లకు సెక్యూరిటీ కావాలి, చర్చెస్కు సెక్యూరిటీ కావాలి. మన భారతదేశ ముఖ్యమంత్రి కాదు, మన telangana ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు క్రైస్తవుల విషయం పూర్తి తీసుకోవాలి, క్రైస్తవుల చర్చిల విషయం పూర్తి తీసుకోవాలి. ఈ రోజు జరుగుతున్న క్రైస్తవ ర్యాలీ ఇది వేస్ట్గా పోకూడదు. మేము ఎంతో కష్టపడి ర్యాలీని ఏర్పాటు చేసినాము. దీనికి అనేకులు ఇక్కడ కమిటీ మెంబర్స్ ఉన్నారు, ప్రెసిడెంట్, సెక్రటరీ అందరు ఉన్నారు ఇక్కడ. కాబట్టి గమనించండి, తప్పకుండా మా ట్రై సిటీస్ హన్మకొండ, వరంగల్, కాజీపేటలో ఉన్న పాస్టర్లకు సెక్యూరిటీ ఇవ్వాలి. సిపి గారైనా ముఖ్యమంత్రి అయినా సెక్యూరిటీ ఇవ్వాలి. ఇది మా మనవి.
రాదు అంత దూరమే ఇటు తీసుకుంటే అయిపోతుంది.
हम लोग यही मालूम कर रहे हैं आपसे, इंडिया में हम लोग जी रहे हैं, हम लोग जो है
ఇటు వచ్చినాక ఇద్దరు నిలబెట్టేదా కదా.
క్రైస్తవుల మధ్యన మాకు సెక్యూరిటీ కావాలి, పాస్టర్లకు సెక్యూరిటీ కావాలి, చర్చెస్కు సెక్యూరిటీ కావాలి. మన భారతదేశ ముఖ్యమంత్రి కాదు, మన telangana ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు క్రైస్తవుల విషయం పూర్తి తీసుకోవాలి, క్రైస్తవుల చర్చిల విషయం పూర్తి తీసుకోవాలి. ఈ రోజు జరుగుతున్న క్రైస్తవ ర్యాలీ ఇది వేస్ట్గా పోకూడదు. మేము ఎంతో కష్టపడి ర్యాలీని ఏర్పాటు చేసినాము. దీనికి అనేకులు ఇక్కడ కమిటీ మెంబర్స్ ఉన్నారు, ప్రెసిడెంట్, సెక్రటరీ అందరు ఉన్నారు ఇక్కడ. కాబట్టి గమనించండి, తప్పకుండా మా ట్రై సిటీస్ హన్మకొండ, వరంగల్, కాజీపేటలో ఉన్న పాస్టర్లకు సెక్యూరిటీ ఇవ్వాలి. సిపి గారైనా ముఖ్యమంత్రి అయినా సెక్యూరిటీ ఇవ్వాలి. ఇది మా మన
हम लोग यही मालूम कर रहे हैं आपसे, इंडिया में हम लोग जी रहे हैं, हम लोग जो है टैक्सी बन रहे हैं, सभी बन रहे हैं, हम आधार कार्ड है, हमको जो है पैन कार्ड है, वोटर आईडी कार्ड है।
ఇటు తీసుకుంటే అయిపోతుంది. ఇటు వచ్చినాక ఇద్దరు నిలబెట్టేదా కదా. రమ్మన్నా ఆయన నిలబెట్ట ముగ్గురు తీసుకున్నావు. వాయిస్ వాయిస్ ఏడు వస్తున్నది.
लेकिन मणिपुर में क्या हो रहा अभी? वो मणिपुर में जला दे रहे हैं।
డేవిడ్ కొండ
वो बीजेपी जो है, बीजेपी भारतीय जनता पार्टी नहीं होता है, ये बच्ची जला वो पार्टी हो गया अभी।
చైర్మన్,
तो मेहरबानी करके जो बीजेपी पार्टी जो मणिपुर में है वो क्रिश्चियन को सेव करो और क्रिश्चियन को अच्छा देखो, वो चर्च को मत जलाओ और क्रिश्चियनों को मत मारो।
డేవిడ్ కొండ్రా, ట్రై సిటీ పాస్టర్స్ అసోసియేషన్.
वो मोदी जी आप तो देखिए, वो मणिपुर में अपना देश में एक वो विभाग है, वो अपना देश में एक राष्ट्र है, वो अलग नहीं है। वो दूसरा पाकिस्तान और वो अफगानिस्तान नहीं है, वो अपने इंडिया में मिला हुआ है। उसको अच्छा देखो आप, वो मणिपुर को देखे आप आगे चुनाव में आ रहे हैं, अभी वो चुनाव के लिए आप जा रहे हैं।
Save the Indian Christians! Save the Indian Constitution! Save the Indian churches! Save the Manipur! Save the Manipur Christians! Save the Manipur pastors! Save the whole churches!
ఒక్క మాట చెప్తున్నా వినండి, మాట్లాడుతున్నా. మా హన్మకొండ, వరంగల్, కాజీపేటలో ఉన్న ఈ క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద, చర్చెస్ మీద ఇక ముందు మతోన్మాదుల దాడులు కాకూడదు. చేయండి వీడియోగ్రాఫర్స్.